వాట్సాప్
ఫంక్షన్కి వచ్చినప్పుడు పోకూడదు. ఆడ పోతే ఏమవుతుందంటే మేము డిస్కషన్
అంటే లోకల్ ఈక్వేషన్స్ లోకల్ వాళ్ళతో ఉంటాడు.
డిస్కషన్స్ ఏమవుతుందో అక్కడ రికార్డ్ అవుతుంది. అదంతా వాళ్ళ ఆఫీస్లో డిస్కషన్ అయింది, రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్ అయినప్పుడు అది దాఖలు అవుతుంది. చీఫ్ మినిస్టర్ నువ్వేం మాట్లాడినా కూడా నాకు రికార్డ్ అవుతుంది. ఏమంటే మేము డైరెక్ట్గా పనిచేసే పోతే అయ్యేలే. సీఎం చీఫ్ మినిస్టర్ పైన ఫోన్ చేసి చెప్తే
ఆయన ద్వారానే పని నడుస్తుంది. ఇప్పుడు జరిగేదానికి ఆస్కారం అది ఒకటే ఉండేది.
వాళ్ళు ఫోన్ చేస్తే అవుతుంది. నేను లేట్ అవుతుంది. దానికే నేను ప్లాన్ చేసి లెటర్ రాసిన.
ఆ రూట్ కూడా అయిపోయింది మొదలే. ఎవరు తెలుసా? మన కేసు ముందు ఎవరు మనోళ్ళు ఎంపీ జీవకృష్ణ.
ములభాగల్ తాలూకా సంక్రాంతి పండగ. ఈ పండగ రోజు ఈ గ్రామానికి ఆహ్వానించి పండగ పూట మేమందరం కూడా మీతో కూడా కలిసి పండగ జరుపుకోవడంలో చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో శనిగపల్లి గ్రామం కానీ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామ రైతు సోదరులు సోదరీమణులందరికీ కూడా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ గ్రామ పెద్దలు కానీ, ఎందుకంటే పక్కనే మన కార్వేటి కొండ ఉంది. ఎప్పటి నుంచినో అటు ఆంధ్ర ఇటు కర్ణాటక రెండు గ్రామాలకు సంబంధించినటువంటి రెండు రాష్ట్రాలకు సంబంధించి ఈ యొక్క బార్డర్లో ఒక భగవంతుడు ధ్యానాభిరాజ స్వామి కొండ పక్కనే ఉంది. ఆ కొండకు సంబంధించి ఈ గ్రామస్తులు ముఖ్యంగా గౌడు కానీ ఈ గ్రామంలో ఉండేటువంటి పెద్దలందరూ ఎప్పటి నుంచినో ఆ భగవంతుని సన్నిధికి రావడం, అక్కడ ఏదైనా జరిగినా రెండు రాష్ట్రాల్లో ఉండేటువంటి అటు ఆ ప్రాంతం ఈ ప్రాంతంలో ఉండేటువంటి అక్కడ ఆ యొక్క కార్యక్రమాన్ని చేసుకునే సందర్భంలో మనందరికీ కూడా అవినాభావ సంబంధం ఉంది. అందుకే ఈరోజు మీరందరూ కూడా ఈ పండగ పూట రమ్మంటే మీ అందరితో కూడా కలిసి ఈ పండుగలో పాలు పంచుకోవడం, చాలా రోజుల తర్వాత ఈ ప్రాంతంలో మిమ్మల్ని అందరినీ కూడా కలిసి మాట్లాడేటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి గ్రామంలో ప్రకాష్ కానీ, అదేవిధంగా రవి కానీ, అదేవిధంగా నా స్నేహితుడు పల్లిపల్లి ప్రకాష్ కానీ చాలా మంది ఈ రోజు ఇక్కడ కలవడం కూడా చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పక్క రాష్ట్రంలో, ఎందుకంటే ఎప్పుడు మీరు ఏదైనా పనున్నా బైరెడ్డిపల్లి కానీ వీకోట కానీ ఎక్కువ వస్తూ ఉంటారు. అక్కడ ఏమైనా మీకు మంచో చెడ్డో పనులు నా వల్ల ఏదైనా ఉంటే ఖచ్చితంగా నేను ఈ ప్రాంతంలో మరి ఈ గ్రామానికి మీకు ఎప్పుడు వచ్చినా నేను మీకు అన్ని రకాలుగా కూడా మీ స్నేహితునిలాగా మీ వెల్విషర్ లాగా నేను ఉండి పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.